తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరిలో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన సాధించిన విజయాలు, ఆయన సంపాదించుకున్న అవార్డులే ఆయన గురించి చాలా ప్రత్యేకంగా చెబుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి క్రమంలో ఆయనను మించినటువంటి నటులు మరొకరు లేరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఇలాంటి క్రమంలోనే ఆయన vishwambhara మూవీ అనే సినిమా చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాకి వశిష్ఠ డైరెక్షన్ వహిస్తున్నారు. అయితే ఈ సినిమాలో చాలా ట్విస్టులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంకా అందులో భాగంగానే ఈ సినిమాలోని ఇంటర్వెల్ సీన్ ఒకటి లీక్ అయినట్లుగా వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవిలానే ఇంకొక చిరంజీవి కూడా ఈ సినిమాలో ఉంటాడట. అయితే ఆయన ఎంతసేపు ఉంటాడనేది సరైన క్లారిటీ అయితే లేదు. కానీ ఇంటర్వెల్లో ఇద్దరు చిరంజీవులు ఒకేసారి కనిపించడం అనేది సినిమాకి చాలా థ్రిల్లింగ్ ఎలిమెంట్ అని సినిమా యూనిట్ చెబుతోంది. అది ఏంటి అంటే vishwambhara అనే సినిమాలో ఇద్దరు చిరంజీవులు ఉంటారని తెలుస్తోంది. కానీ చిరంజీవి గారి సినిమా మొత్తం ఉంటే మరొక చిరంజీవి గారి క్యారెక్టర్ మాత్రం మధ్యలోనే మాయమైపోతుందని తెలుస్తోంది. చూడాలి మరి ఈ సినిమా ఇంటర్వెల్ అనేదా లేదంటే మళ్ళీ ఇంకేమైనా చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయనేది తెలియాల్సి ఉంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో ప్రముఖ హీరోయిన్ త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. సంగీత దర్శకుడు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మరోవైపు ఈ సినిమాను వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. జనవరి పది రెండు వేల ఇరవై ఐదున గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు మూవీ మేకర్స్.